Hi, welcome to Kalyan Diaries. అయితే ఈరోజు డేట్ వచ్చి September third six forty six. కరెక్ట్గా నెక్స్ట్ డే ఏ టైంకి డైరీ రాస్తాను మళ్ళీ అదే టైంకి రాయాల్సి వస్తుంది. అయితే ఈరోజు ఏం జరిగింది అనూహ్యంగా నేను నేను ఒకటి చెప్పాను వీడియోలో. ఏం చెప్పానంటే BIGGBOSS అయ్యేలోపు యాభై వేలు సంపాదించాలి అని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నా. అండ్ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే కొంచెం అర్థం కాకపోవచ్చు, BIGGBOSS అయ్యేలో యాభై వేలు ఎలా సంపాదిస్తాడు వీడియోని. నేను రీసెంట్గానే నాకు BIGGBOSS ఎప్పటి నుంచో పిచ్చి కాబట్టి BIGGBOSS మీద వీడియోస్ అవి చేస్తుంటాను. అంటే రివ్యూస్ లాగా సింపుల్గా చెప్పాలంటే రివ్యూస్ చేస్తూ ఉంటాను. నేను రివ్యూస్ డైలీ చేస్తాను. అంటే నాకు BIGGBOSS సీజన్ సిక్స్ కాడి నుంచి నాకు చేద్దామనే ఆలోచనలో ఉన్నాను. బట్ నాకు నెట్ అనో మొబైల్ అనో సొంతంగా ఏది ఉండేది కాదు. ఇప్పుడు ఈ సీజన్ కొద్ది గొప్ప కొంచెం వైఫై ఉంది అండ్ మొబైల్ కూడా పర్లా, ఓకే ఓకే, మరీ అంత ఎక్స్ట్రీమ్ క్వాలిటీ అని చెప్పను కానీ ఓకే, నేను చేయడానికి it's perfectly okay. ఎందుకంటే నాకు పిచ్చ అసలు చేయాలి పెట్టాలి. ఎందుకంటే ముందుగా అవ్వాలంటే మనకి అది కొంచెం ఒక సోషల్ మీడియాలో అవ్వాలని ఒకటి ఉంటుంది కదా, అంటే డబ్బులు సంపాదించాలి ఫస్ట్ థింగ్. ఇంట్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా మనకి వెళ్ళడానికి కూడా డబ్బులు లేకపోతే అది షేమ్ కదా. సో నేను అనుకున్నాను BIGGBOSS అయ్యేలోపు యాభై వేలు సంపాదించి తీరతాను, ఇది నా ఛాలెంజ్. అయితే ఇప్పుడు థర్డ్ సెప్టెంబర్ నేను పెట్టింది కూడా జీరో నుంచి స్టార్ట్ చేశాను. సో నాకు ఎవరో సోషల్ మీడియా ఎవరో ఫ్రెండ్స్కి కానీ ఎవరికి ఈవెన్ ఒక్కరికి కూడా నేను నా ఛానల్ని షేర్ చేయలేదు. జీరో నుంచి స్టార్ట్ చేశాను, జీరో సబ్స్క్రైబర్స్. సో డేట్ వచ్చి కరెక్ట్గా నేను సెకండ్ సెప్టెంబర్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను వీడియోలు. కరెక్ట్గా సెకండ్ సెప్టెంబర్ నైట్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ అని కూడా చెప్పలేను కానీ ఎస్ సెకండ్ సెప్టెంబర్ స్టార్ట్ చేశాను. డిసెంబర్కి కూడా ఇలాగే ఉందంటే సేమ్ ఇప్పుడు వ్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు నేను చేసింది తప్పు, అంటే నేను చెప్పడంలోనే నేను చేయడంలో నేను చేసిన తప్పు తప్ప జీరో నుంచి స్టార్ట్ చేయడం తప్పు కాదు. నేను ఇది ఎక్కువ నమ్ముతాను. సో ఈ రెండు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ అయ్యేలోపు నేను కన్సిస్టెంట్గా వీడియోలు పెడుతూ ఉండాలి, డైలీ వీడియోస్ పెడుతూ ఉండాలి. దాని మీద రిలేటెడ్ పెడితే నీ చెప్పే విధానం దాన్ని బట్టి జనాలకి ఇష్టపడి ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది. నేను నమ్ముతున్నాను, ఇది ప్రూవ్ అయింది, నేను మళ్ళీ ప్రూవ్ చేస్తాను. ఇది డిసెంబర్ అంటే డిసెంబర్ పదిహేను పదిహేడు ఈ టైంలో మనకి గ్రాండ్ ఫినాల్ అయితే జరుగుద్ది. సో గ్రాండ్ ఫినాల్కి కూడా నాకు జీరో సబ్స్క్రైబర్స్ జీరో వ్యూస్ ఇలా ఉంటే అది నా తప్పు. అదే నేను యాభై వేలు సంపాదిస్తా ఖచ్చితంగా, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా, అసలు నో డౌట్. నేను దాని మీద వచ్చిన ప్రోగ్రెస్ ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా. అండ్ ఇది ఒక జర్నీ, ఇది ఒక త్రీ మంత్స్ జర్నీ. అంటే ఒక ఒక బిజినెస్ పెట్టినట్టే సింపుల్గా చెప్పాలంటే ఆ బిజినెస్కి నువ్వేం ఇన్వెస్ట్ చేసావు అంటే ఇక్కడ నేను ఇన్వెస్ట్ చేస్తుంది నా టైం. టైంకి మించినది ఇన్వెస్ట్మెంట్ ఏది లేదండి. మనీ అంటారు చాలామంది, ఏదైనా స్టార్ట్ చేయాలంటే మనీ కాదండి, ఫస్ట్ కావాల్సింది టైం. ఇది మీ గుర్తుపెట్టుకోండి. ఈ టైం డిసైడ్ చేస్తుంది నేను బిజినెస్లో సక్సెస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అన్నది. నాకు పూర్తి నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. నేను ఇప్పుడు కాదు ఇప్పుడు చెప్తా, ఈ వీడియో మీకు డిసెంబర్ పదిని నేను నా కమ్యూనిటీ ట్యాబ్లో వేస్తా. సేమ్ ఇదే వీడియో ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు వీడు అన్నది ఎలా ఉందో చూద్దరు. కానీ మ్యాక్సిమం ఇది నా BIGGBOSS గోల పక్కన పెడితే ఇంకా డైలీ నా వ్లాగ్ వచ్చేసరికి చెప్తాను. నిన్న ఈ డైలీ షూట్ చేసిన తర్వాత నిన్న మళ్ళీ సెవెన్ టు నైన్ వరకు కోడింగ్ అయితే చేశాను. కోడింగ్ అంటే ఇంకా బేసిక్స్లో ఉన్నాను కాబట్టి okay okay two problems solve చేయగలిగాను, that's cool. తర్వాత nine thirty to ten thirty Bigg Boss promo అదే టీవీలో లాంచ్ అయ్యి చూశాను. దీని తర్వాత ten thirty to eleven thirty వరకు video recording, video uploading and eleven థర్టీకి ఒక చిన్న నేను దీనికి తమ్మైల్ చేయాలి. అండ్ అంతేకాకుండా చిన్న ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ రాసి పడుకున్నాను. అంటే ట్వెల్వ్కి పడుకున్నాను నేను, ఎగ్జామ్ ఎగ్జాక్ట్ ట్వెల్వ్కి పడుకున్నాను. మార్నింగ్ ఫైవ్కి అయితే పెట్టుకున్నాను అలారం. కొన్ని కారణాలు అయితే లేవలేకపోయాను. అయితే సెవెన్కి లేచాను. లేచిన వెంటనే మళ్ళీ కాలేజ్కి ఆదరబాదరగా అయితే వెళ్ళిపోయాను. అయితే కాలేజీలో ఈరోజు పిచ్చ అంటే నాకు ఏంటంటే నా పక్కనోడు ఆడే ఎప్పుడు అంటే బెంచెస్ మేము ప్లేస్ మారుతూ ఉంటాం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్నాను నేను, కొత్తగా చూసిన వాళ్ళకి ఫైనల్ ఇయర్ అంటే సెకండ్ ఇయర్. అయితే ఇక్కడ వచ్చేసరికి మాకు టూ రూమ్స్ అయితే ఉంటాయి, టూ రూమ్స్ అయితే ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి పీరియడ్ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు ఇక్కడికే ఇలా మారుతూ ఉంటాం. సో ఇలా మారుతున్న తరుణంలో నేను ఎప్పుడు లాస్ట్ బెంచ్, ఇలా ఇదంతా బెంచెస్ ఉంటే నేను లాస్ట్, ఇప్పుడు లాస్ట్ అసలు నా ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కాదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లోనే ఎప్పుడు లాస్ట్ ఉంటాను నేను. ఎప్పుడైనా సార్ ఎదరికి రెండురా బాబు అంటే తప్పదన్నప్పుడు ఎదరికి వెళ్తా. అయితే ఈరోజు లాస్ట్ నుంచి ఉంటే ఎదరికి వచ్చామన్నాడు. ఎదరు వెళ్ళి కూర్చుంటే నా పక్కన నా ఎదరు రెండు బెంచ్ నా పక్క వచ్చి కూర్చున్నాడు. ఆడు డైలాగులు వేసేవాడు, నేను ఏమో నవ్వు ఆపుకోలేను. ఎవడన్నా జోకులు వేస్తే వాళ్ళందరూ చేతి అంటే నవ్వుకుంటారు కానీ మనకు అలా చేత కాదు. సో నవ్వేసేవాడు మూడు సార్లు సార్లు అయిపోయాడు. ఎందుకు అలా నవ్వుతున్నావు, ఎందుకు అలా నవ్వుతున్నావు అని చెప్పి ఏ అది అన్నాడు. బట్ సార్ ఒక టాస్క్ ఇచ్చాడు, టాస్క్ చేశాను అందరికన్నా ముందు. సో దానికి కొంచెం ఇంప్రెస్ అయ్యారు. సో అపార్ట్ ఫ్రమ్ అల్లరి పక్కన పెడితే అది గుడ్ ఎక్స్పీరియన్స్ సార్తో. ఆయన కూడా అది ఇదని చెప్పి ఫుల్ ర్యాంక్ పాడిచేస్తాడు క్లాస్లో. అంటే మాకు కొత్తగా థర్డ్ సెమిస్టర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆయన ఇంకా ర్యాంప్ పాడిచేస్తున్నాడు. అసలు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, పనిష్మెంట్లు ఇవని పిచ్చ మొత్తం స్కూల్ డేస్ అంతా గుర్తొచ్చేసి నాకు ఒకసారిగా. సో ఈరోజు అయితే బాగా ఆడుకున్నాను. మూడు సార్లు మాకు పేర్లు కూడా పెట్టాడు ఆ బెంచ్ వాళ్ళకి, P one, P two, P three, P four అని. పీ వన్ అంటే పిచ్చోడు వన్, పీ టూ అంటే పిచ్చోడు టూ అంట, నేను పీ వన్ అంట. పిచ్చ కామెడీ అసలు అది. సో అదొక మంచి ఎక్స్పీరియన్స్. ఆయన ఆయన స్టడీ పరంగా స్టడీలో ఉంటాడు, కామెడీ పరంగా కామెడీగానే ఉంటాడు. సో అది అలా జరిగిపోయింది. తర్వాత ఈరోజు కాలేజ్ టూ థర్టీకి అయిపోయింది. అంటే లాస్ట్ పీరియడ్ లైబ్రరీ పీరియడ్ వెళ్ళలేదు, ఇంకా మళ్ళీ BIGGBOSS ఉంది కదరా అని చెప్పి ఫాస్ట్గా వచ్చేసాను ఇంటికి. ఫాస్ట్గా వచ్చేసరికి ఫోర్ థర్టీ ఎంత అయింది. మళ్ళీ ప్రోమో వచ్చింది, మళ్ళీ దాని రివ్యూ, ఇంకంతా BIGGBOSS మీదనే సాగింది. సో నేను చెప్తుంది ఏంటంటే, సో చాలామంది టైం టైం అనేది డిసైడ్ చేసేది టైం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, టైం ఇదే మెయిన్, ఇదే మన లైఫ్లో కీ రోల్ ప్లే చేసేది. Not parents, not family, not friends, not something, time. ఈ టైం అనేది డిసైడ్ చేస్తుంది. సో మనం మనం అంటూ ఏం చేయాలంటే కన్సిస్టెంట్గా మనం అనుకున్న పని చేయాలి. సో రిజల్ట్తో సంబంధం లేదు, అంటే మన ప్రయత్నం మనం చేస్తాం, రిజల్ట్తో సంబంధం లేదు. ఇలా కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. అంటే నీకు ఇది చెయ్యాలంటే మధ్య మధ్యలో నీకు ఒక్కొక్కసారి ఎందుకురా బాబు ఇదంతా, ఎందుకు మనకెందుకు రాదు, మన వల్ల కాదు, ఇలా చాలా దాటుకుని రావాలి. చాలా పేషెన్స్ ఉండాలి, చాలా కన్సిస్టెంట్గా, చాలా పర్ఫెక్ట్గా. అంటే కన్సిస్టెన్సీ ఒక్కరోజు బ్రేక్ అయినా ఎందుకు ఈరోజు ఈ వీడియో పెడితే, అంటే నా ఛానల్ ఉంది ప్రజెంట్ BIGGBOSS నేను పెట్టాను కొత్త ఛానల్, జీరో సబ్స్క్రైబర్స్ అండి ఇప్పటికి. అంటే నేను సెకండ్ సెప్టెంబర్ పెట్టాను, ఈరోజు థర్డ్ సెప్టెంబర్ జీరో సబ్స్క్రైబర్స్.
వ్యూస్ రెండు, నాలుగు, ఆరు, పది, హైయెస్ట్ పది వ్యూస్ వచ్చి. నేను ఒక్కొక్క వీడియో దాదాపు ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు ఎడిట్ చేసి దాన్ని వీడియో రికార్డ్ చేసి సౌండ్ తక్కువ వస్తే మళ్ళీ మైక్ దానికి కొని మళ్ళీ దానికి స్టాండ్కి పెట్టి ఇంత రికార్డ్ చేసి తమ్మునైల్ పెట్టి ఇంత కష్టపడి ఇంత అలా నైట్ పన్నెండు పన్నెండున్నర వరకు ఇంత అలా చేసి రెండు మూడు వ్యూస్ అని చెప్పి నేను ఎప్పుడు డౌన్ అవ్వను. సో రిజల్ట్ నాకు పని లేదు, నేను పెట్టాలనుకుంటున్నా పెడతాను. సో కన్సిస్టెంట్గా ఉండాలి. ఇది ఏదో ఒక్క రోజు పెట్టేసి ఏదో రెండు మూడు రోజులు అది కాదు, కన్సిస్టెంట్గా పెడుతూ ఉంటా. చూడండి, సెకండ్ సెప్టెంబర్ చూసుకోండి, డిసెంబర్ కల్లా ఎలా ఉంటే నన్ను అడగండి, డిసెంబర్ కల్లా ఎలా ఉంటే మీరు నన్ను అడగొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఈ ఛానల్లో కూడా ఈ ఛానల్ కూడా దీనికి దానికి ఒక మహా అయితే ఒక పది రోజులు తేడా ఉంటుందేమో. ఇందులో కూడా నా జర్నీ మొత్తం ఇందులో షేర్ చేసుకుంటున్నాను. నాకు తెలియదు ఇందులో మీరు ఎంతమంది వింటున్నారో, ఎంతమంది ఇక్కడ వరకు చూస్తారు కూడా నాకు తెలియదు. ఎందుకంటే చాలా వరకు పర్లా యావరేజ్గా చూస్తున్నారు, ఒక నలభై మంది, ఒక యాభై మందికి చెప్తున్నానంటే, ఒక యాభై మందిని కూర్చోబెట్టి ఒక రూమ్లో చెప్తున్నానంటే ఒక మంచి విషయమే కదా. అలాగే ఇది కూడా. సో ఎంతమంది ఎంత అలా చూస్తున్నారు అన్నది మాత్రం తెలియదు. యావరేజ్ డ్యూరేషన్ ఒక నిమిషం, ఇంకా ఒక నిమిషం లోపే ఉంటుంది, ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు నేను ఏం చెప్పినా. సో ఇది ఒక మంచి విషయం అనే చెప్పాలి, నేను షేర్ చేసుకున్నది అయితే ఇది. సో డిసెంబర్లో దీని గురించి మళ్ళీ మాట్లాడతా, డైరీ ప్రోగ్రెస్ అయితే చెప్తా. ఈరోజు జరిగింది ఏంటంటే క్లాస్లో ఎంత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయినా అప్పుడప్పుడు చదివే కాకుండా కొంచెం క్లాస్ సార్తో కూడా చిల్లై మన ఒక గోల్డెన్ డేస్, ఒక స్కూల్ డేస్ గుర్తొచ్చింది నాకు ఈరోజు, చాలా బాగా అనిపించింది. ఇంకా అలా అలా అయితే సరిపోయింది. సో ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఇప్పుడు చదువుకుని మళ్ళీ సేమ్ నా ప్యాటర్న్లోకి అయితే వెళ్ళాలి. నా టైం టేబుల్ అది కూడా మళ్ళీ రివైజ్ టైం టేబుల్ మళ్ళీ పెట్టబోతున్నాను. సో ఇది thank you for watching guys.